కూర అయితే ఇప్పుడు చూద్దామండి ఒకసారి.
టైం పట్టిద్దండి కూర, ఇంకా ఇంకా అవ్వాలి. ఇంకొక 5 నిమిషాలు అయితే కూర అయిపోయింది. చక్కగా గుడ్డు మసాలా రెడీ అయిపోయింది.
స్మెల్ అయితే గుమగుమలు ఆడిపోతుందండి, మంచి స్మెల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది స్మెల్ మాత్రం.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. ఒక 5 నిమిషాలు అయితే ఇక కూర అయిపోయింది.
ఈలోపు మా వీడియో అయితే లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అయితే మిస్ అవ్వద్దు.
లైక్ కంపల్సరీ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా రెసిపీ వచ్చి ఇదిగోండి కోడిగుడ్డు మసాలా అయితే చేస్తున్నాను. ముందుగా అయితే నేను కోడిగుడ్లు ఉడకబెట్టేసుకున్నాను. ఇదేమో మసాలా అనమాట. అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, వెండి కొబ్బరి, యాలకులు, జీలకర్ర అన్నీ వేసిన పేస్ట్ అండి ఇది. ఇదేమో టమాటాను ఉల్లిపాయ పేస్ట్, ఇదేమో కొంచెం కరివేపాకు ఫ్రెష్ది. ఇప్పుడు మనం ఏం చేయాలో వీడియోలోకి వచ్చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం.
ఆయిల్ అయితే కొంచెం వీటి ఎక్కాలండి.
వేడెక్కాలండి. ఈలోపు మనం ఈ గుడ్లకి మనం ఘాట్లు పెట్టేసుకుందాం. ఇది ఉంది కదా, ఇలాగ చిన్నగా, ఎక్కువ అవసరం లేదండి, ఇలా కనిపించి కనిపించకుండా, ఎందుకంటే మనకి ఈ మసాలా అనేది కోడిగుడ్లోకి వెళ్ళిద్ది కాబట్టి ఇలా మనం ఘాట్లు పెట్టుకోవాలి. చాలా బాగుండిద్ది అనమాట. లోపలికి మనకి మసాలా కూడా పట్టిందంటే కోడిగుడ్డు టేస్ట్ చాలా బాగుండిద్దండి. అందుకనే నేను ఇప్పుడు ఘాట్లు అనేది పెట్టుకుంటున్నాను. నాలుగు పక్కల 4 ఘాట్లు పెడితే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను ఎలా పెట్టానో అలా పెడితే సరిపోద్దండి. ఇలా పెడితే సరిపోయిద్ది. ఇప్పుడైతే ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, ఇక నూనె మరిగితే మనకి
ఆయిల్ అయితే వీటెక్కేసిందండి.
ముందుగా అయితే మనం ఒక 2-3 దాల్చిన చెక్క వేసుకుందాం, లవంగాలు వేసుకుందాం. ఒకే ఒక ఇలాచీ సరిపోయిద్దండి, ఎక్కువ అవసరం లేదు. అవి కొంచెం వేగితే బిర్యానీ ఆకులు 2 వేసుకుందాం ముక్కలు చేసి. ఇప్పుడు ఇవి వేగినాయి కదండి, ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం.
దీనికల్లా కరివేపాకు వేస్తేనే ఈ గుడ్డు మసాలా టేస్ట్ చాలా బాగుండిద్దండి. అందుకనే నేను కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నా, చాలా బాగా వచ్చింది అనమాట. అప్పుడు
ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మసాలాతో పాటు ఆ ఫ్లేవర్ కూడా పడుతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
చక్కగా ఇలా మనకి బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇదిగోండి టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే నేను మిక్సీలో అనేది పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది మనం వేసేసుకుందాం. ఇవన్నీ ఎంత బాగా మనకు వేగితే అంత టేస్ట్ వస్తుందండి. బాగా వేగాలి చక్కగా,
నిదానంగా మనం సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోవాలండి, చిన్న మంటలోనే వేపుకోవాలి.
బాగా ఇలా వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం మసాలా పేస్ట్ అనేది వేసుకుందాం.
పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి.
ఈ గుడ్డుకి మసాలా మనకి ఎంత బాగా పర్ఫెక్ట్గా మనం చేసామంటే అప్పుడు చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కాబట్టి మనం ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మనం ఎర్రగా వేపుకోవాలి. మీరైతే మా వీడియోస్ని చాలా బాగా చూస్తున్నారు, మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. ప్లీజ్ మా వీడియోస్ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మాకు వీడియోస్ అనేది ఇంకా చాలా మందికి అనేది రీచ్ అవుతుంది, మాకు చాలా సపోర్ట్ అనేది వచ్చిద్దండి. కాబట్టి మీరు ప్లీజ్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే కొత్త వాళ్ళు కూడా మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా చాలా అవసరం అవుతుందండి. అందుకోసమని కొత్త వాళ్ళు చూసిన ప్రతి ఒక్కరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది అయితే మా వీడియోస్ని చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీరు కూడా మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరీ మా వీడియోస్ని చూడండి. ఇదిగోండి ఇలా వేగింది కదా, ఇప్పుడే మనం మసాలా పేస్ట్ అనేది వేసేసుకుందాం. ఇది ఫ్రెష్గా ఇప్పుడే నేను మిక్సీ పట్టానండి, అదంతా వీడియో తీయలేదు ఎందుకులే అని. ఈసారి తయారు చేసినప్పుడు వీడియో అనేది చేస్తాము చూడండి. మసాలా అనేది అది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ కూడా మనకి చక్కగా వేగాలండి. ఎంత వేగితే అంత టేస్ట్ వచ్చింది మనకి కూర అనేది.
నేను 2-3 సార్లు వండాను, చాలా అంటే చాలా బాగుందండి. సరే అని చెప్పి వీడియో కూడా చేస్తున్నాను. వీడియోలో కూడా ఒకసారి చూపిద్దాం కదా అని చెప్పి నేను వీడియో అయితే చేయాల్సి వచ్చిందండి.
సేమ్ ఇదే ప్రాసెస్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్తో
ఇప్పుడైతే కొంచెం పసుపు, కొంచెం పసుపు.
చిటికెడు పసుపు వేసుకుందాం.
ఇదిగోండి, నేనైతే కల్లుప్పే వాడతాను ఎక్కువగా, ఎందుకంటే నాకు కల్లుప్పు వాడితేనే నాకు కూరలు అనేది టేస్ట్ కనిపిస్తాయి కాబట్టి నేను కల్లుప్పు ఎక్కువ వాడతానండి. సాల్ట్ తక్కువగా వాడతాను, ఏదైనా ఫ్రైలో మాత్రమే సాల్ట్ అనేది వాడతాను.
మీరు ఏది పెట్టాలనుకుంటే అది యూజ్ చేసుకోండి, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు.
కాకపోతే సాల్ట్ కన్నా కల్లుప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి, కూరలు మాత్రం చాలా బాగుంటాయి. ఇలా వేగాక మనం కారం కూడా వేసేసుకుందాం, ఎందుకంటే కారం వేసాక కూడా మనం కాసేపు వేపుకోవాలి కాబట్టి, ఈ మసాలాకి కారం బాగా పట్టాలి కాబట్టి మనం కారం కూడా వేసేసుకుంటున్నాం.
2 స్పూన్ కారం అయితే వేసామండి, 2 చెంచాలు.
ఇలా బాగా వేపుకోవాలండి. బాగా వేగిన తర్వాతే మనం గుడ్లు అనేది దీంట్లో వేసుకుందాం. చూసారా, చక్కగా వేగిపోవాలి. మన కూర కూడా పర్ఫెక్ట్గా టేస్టీగా కూడా వస్తుంది ఇలా వేగితేనే చక్కగా.
మనమైతే మంట తక్కువలో పెట్టుకుని వేపుకోవాలండి నీట్గా.
ఇప్పుడు మసాలా అనేది బాగా వేగింది కదండి, మనం గుడ్లు అనేది చక్కగా నీట్గా అక్కడక్కడ పెట్టేసుకుందాం.
లైన్గా పెట్టేసుకుందామండి.
ఎందుకంటే మనం ఈ గుడ్లకి ఘాట్లు పెట్టాం కాబట్టి ఈ ఘాట్లోకి మసాలా వెళ్ళిద్దండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది, మనకి బాగుండిద్ది టేస్ట్ కూడా. ఇలా కాసేపు వదిలేద్దాం సిమ్లో పెట్టి, ఎందుకంటే కింద వరకు మనకి మసాలా బాగా పట్టిద్ది. గుడ్డు కూడా మనకి తింటుంటే చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుండిద్దండి. కాబట్టి మనం ఒక్క 5 నిమిషాలు ఇలా వదిలేసి తర్వాత మనం కలుపుకుందాము. అయితే మనం కలిపేసుకుందామండి, ఎందుకంటే ఒక 5 నిమిషాలు అయిపోయింది కాబట్టి.
నిదానం కలుపుకోవాలండి,
చక్కగా
నీట్గా నిదానం కలుపుకోవాలి.
ఉడకబెట్టిన గుడ్లైనా కూడా మనం కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇది ముక్కలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి, ఈ మసాలా అనేది దీనికి పట్టాలి కాబట్టి మనం కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా వాటర్ వేసుకున్నామంటే ఆ వాటర్కి ఉడికి ఆ మసాలా అన్నది ఆ గుడ్లకి బాగా పట్టిద్దండి. ఇప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇదిగోండి, ఇలాగా మసాలా అనేది ఇలా వాటర్ వేసేసుకోవాలి. ఈ వాటర్లో అనేది ఈ మసాలా బాగా కొంచెం ఉడకాలండి. ఉడికితేనే మనకి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. తర్వాత మనం గరం మసాలా అనేది వేసుకోవాలి, లాస్ట్లో యాడ్ చేసుకుందాం.
చక్కగా ఇలాగ వదిలేస్తే ఇలా ఘాట్లు పెట్టేసి ఇగో చూడండి ఇప్పుడు కనిపిస్తున్నాయి ఘాట్లు గుడ్లకి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందామండి. సిమ్ములోనే పెట్టుకుందాం. సిమ్ములో పెట్టుకున్నామంటే ఈ మసాలా నిదానంగా ఉడికి ఈ గుడ్డుల్లో ఉన్నాయి కదండి మనకి ఘాట్లు పెట్టాను, ఆ ఘాట్లోకి ఈ మసాలా అనేది వెళ్ళి చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. కాబట్టి మనం ఇది నిదానంగా ఉడికించుకోవాలంటే మనం సిమ్ములోనే పెట్టుకోవాలి. సిమ్ములో పెట్టుకొని మనం మూత కూడా వేసుకోవాలండి. మూత కూడా వేసుకుంటే చక్కగా ఆవిరి కూడా బయటకు పోకుండా ఆ మసాలా అనేది ఆ గుడ్లకి బాగా పట్టిద్ది. పడితే మనకి టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే సిమ్ములో పెట్టేసి ఒక అరగంట తర్వాత అయితే మనం పొయ్యి దగ్గరకు వచ్చి చూద్దాం. అప్పుడు కూర అనేది ఎలా ఉంటుందో మీకే చూపిస్తాను.
ఈలోపు మీ నాన్న వచ్చాడుగా, 2 దోశలు అయిపోయావా?
దోశలు వేయాలా?
ఏ పాపం తింటాడుగా.
అయితే ఈ పక్క పెట్టేసుకుందాం మనం. ఇగోండి సిమ్లోనే పెడుతున్నా, చూస్తున్నారా?
అంటే కొంచెం పొయ్యి బాగలేదండి, అందుకోసం కొంచెం మంట కూడా మా స్లోగా వస్తుంది. నిదానంగా ఇదిగోండి చిన్న మంట వస్తుంది.
నేనైతే అట్ల పిండికి రుబ్బేసుకున్నానండి. పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, పిల్లలకి వేసేసి స్కూల్కి పెట్టేశానండి. కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. కొంచెం మనకి కాలాలండి, బాగా కాలితేనే అట్టు అనేది వచ్చింది. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు అయితే అట్టు అస్సలు తీయకూడదు, ముక్కలు ముక్కలు అయిపోయింది కాబట్టి మనకు కొంచెం ఇదంతా బాగా కాలితేనే అట్టు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి చక్కగా ఇలా ఎర్రగా కాలాలి, అప్పుడు చాలా బాగుండిద్ది అనమాట. తింటున్నా కూడా కరకరలాడుతూ బాగుండిద్ది అట్టు. కొంచెం కాలితే చూసారా ఎంత బాగా వచ్చింది అట్టు.
మనం కట్టేప్పుడు కూడా ఇదిగోండి ఇలా ఎర్రగా వచ్చేయాలి మొత్తం చుట్టూ. అట్టు కూడా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి మనం ఎలా అంటే అలా వచ్చింది అట్టు. కొంచెం వేగితే ఇంకా తీసేవచ్చు. ఇదిగోండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందట్టు చూసారా. ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను, ఎందుకంటే ఈ రెండట్లు తినాలండి మా నాన్న, ఎక్కువ తినకూడదు, అందుకని రెండే వేస్తున్నాను. కొద్ది చట్నీ వేసేసుకుందాం ఇప్పుడు. ఇదైతే పల్లీల చట్నీ అండి. పొద్దునైతే నేను పల్లీల చట్నీ చేశాను టమాటా పచ్చడి చేసి. టమాటా పచ్చడి అయితే మాత్రం తినేశారు పిల్లలు, అయిపోయిందండి. ఇప్పుడు మామూలు పల్లీల చట్నీతో ఇక పెడుతున్నాను మా నాన్నకి టిఫిను. ఇదిగో నాన్న
ఆ? నేను తింటే మరి అన్నం తిన్నాను.
తినలే, రెండు దోశలు తిందులే, రెండు దోశలు తిను, వేడి వేడి దోశలు తిను. ఎలా ఉందని టేస్ట్ చేసి చెప్పావు అనుకో.
నేను చెప్పలేనులే. అది బాగుంది,
ఎలా ఉంది దోశ? బాగానే ఉందా?
బాగానే ఉంది.
చెప్పదు బాగానే చెప్తున్నావా?
లేదు లేదు, బాగానే ఉంది.
వాటర్ వాటర్ పెట్టమ్మే.
మంచిది
ఈ లోపల కూర ఎంతగా వచ్చింది చూద్దామండి.
అండి. ఇదిగోండి కూర అయితే ఇలా నూనె పైకి తేలింది కదా, పర్ఫెక్ట్గా కూర అయితే వచ్చేసింది. ఇలా అడుగు కూడా పట్టలేదు. ఇప్పుడైతే మనం కొంచెం గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొంచెం ఇది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి గరం మసాలా, ఇది వేసేసుకున్నాను నేను.
గరం మసాలా వేసేపాటికి ఇంకా స్మెల్ అసలు అద్భుతంగా వస్తుందండి అసలు.
నోట్లో లాలాజలం అట్లా అట్లా పరిగెడుతుంది.
చూసారా ఎంత చక్కగా ఇలా నూనె పైకి తేలిందంటే మన కూర అయిపోయినట్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు మీకైతే నేను చెప్పేస్తానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే కోడిగుడ్డు మసాలా ఎలా ఉందో ఏంటో మీకు అయితే చెప్పేస్తామండి టేస్ట్ చూసి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇదిగోండి కోడిగుడ్డు కూడా మనం ఘాట్లు పెట్టాం కదా, ఎలా వచ్చేస్తున్నాయి ముక్కలు. కోడిగుడ్లో కూడా మసాలా బాగా వెళ్ళి టేస్ట్ చాలా బాగుంది.
ఇప్పుడు కనపడింది దాని మొఖం అప్పటి నుండి.
మీరు కంపల్సరీగా చేయాల్సిందండి ఈ వంటకం అయితే, చాలా బాగుంది గుడ్డు మసాలా. టేస్ట్ అయితే మొత్తం చాలా అంటే చాలా బాగుంది. గుడ్డు కూడా అన్ని మసాలా, కారం, ఉప్పు అన్నీ పట్టి చాలా టేస్ట్ వచ్చింది. చూసారు కదా కూర చూస్తుంటేనే ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది కదా చూస్తుంటేనే. ఇంకా తింటే ఎంత బాగుండిద్ది, చాలా బాగుంది. చక్కగా ఉంది గుడ్డు కూడా. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. అందుకే నేను సైలెంట్గా తినేస్తున్నాను. మీకు కనుక మా వీడియో గుడ్ మసాలా అనేది ఈరోజు రెసిపీ చేశానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.